Hello guys, welcome back to our channel. ఇంకా మన ఛానల్ ఏవైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు అనమాట. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే Rythu Bharosa డబ్బులు ఏవైతే ఉన్నాయో రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు Rythu Bharosa పథకం కోసం ఎదురు చూస్తున్న రైతుల ఖాతాలోకి వచ్చేసి ఈ నెల పన్నెండవ తేదీ నుంచి వెళ్ళి దసరాకు ముందైనా లేకపోతే పండుగ నేపథ్యంలో వచ్చేసి Rythu Bharosa పథకం అయితే ప్రారంభం చేయాలని అయితే ఆలోచనను అయితే కృషి చేస్తుందన్నమాట. ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాల వారికి అయితే పరిమితి అయితే పెట్టడం జరిగిందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఒకసారి మీరు ఇక్కడ న్యూస్ ఏదైతే ఉందో, దసరాకు అన్నదాతల ఖాతాలోకి Rythu Bharosa, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు Rythu Bharosa పథకాన్ని అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుంది. దసరా పండుగ నాటికైనా లేకపోతే తొమ్మిదవ తారీఖు నుండే లేనా ప్రారంభమయ్యే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనబడుతున్నాయి అన్నమాట. ఇంకా ఇది ఏదైతే న్యూస్ ఉందో మీ తోటి రైతులకు కూడా షేర్ చేసుకోండి అన్నమాట. మనకు ఇప్పుడే వచ్చిన వార్త, మంగళవారం నాడు చూసుకున్నట్టయితే ఒకటి రెండు మూడు ఎకరాల వారికి అయితే ఈ నెల తొమ్మిదవ తేదీన అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగానైతే ఇది ఏదైతే ఉందో ఈసారి అయితే ఖచ్చితంగానైతే డబ్బులు అయితే పడడం అయితే ప్రక్రియ ఏదైతే ఉందో ప్రారంభం అయితే కావడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఇక Rythu Bharosa పథకంపై ఇటీవల వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేయడం అయితే జరిగింది. సాగులో ఉన్న భూములకు మాత్రమే Rythu Bharosa పథకాన్ని అమలు చేసామని అయితే గత ప్రభుత్వం మాదిరిగా కొండలు గుట్టలు రియల్ ఎస్టేట్ భూములకు Rythu Bharosa పథకం నిధులు ఇవ్వబోమని అయితే అర్హులను సాగులో ఉన్న భూములకు మాత్రమే తాము పెట్టుబడి పంట సాయం చేస్తామని అయితే స్పష్టం అయితే చేయడం జరిగింది. వచ్చేసి అయితే అందరికైతే ఒక మంచి శుభవార్త అన్నమాట. మీ అందరైతే ఒక ఏదైతే న్యూస్ ఉందో మీ తోటి రైతులకు కూడా షేర్ చేసుకోండి. అలాగే ఒకసారి ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఆయన రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చేసి రైతులు వేసే ఇప్పుడు ఏ ఏదైతే ఉందో పంటలు మీరు ఏం వేశారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. పది ఎకరాల వరకు అయితే పరిమితి అయితే పెట్టడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మనకి ఇప్పుడు చూసుకున్నట్టయితే ఒకసారి ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. రైతు భరోసాకు అయితే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే వచ్చేసి అయితే గత ప్రభుత్వంతో పోల్చుకున్నట్టయితే ఈ పథకంలోను లోపాలను సరిదిద్దడానికి ఆలస్యమైనట్లు అధికారులు అయితే పేర్కొంటున్న విషయం తెలిసిందే. గత ప్రభుత్వం హయాంలో గుండలు ఏదైతే ఉందో గుట్టలు కొండలు సాగుకు యోగ్యం కాని భూములకు సైతం పెట్టుబడి సాయం అందజేసని ప్రభుత్వం నిధులు దుబారా చేశారు. దాంతో ప్రభుత్వం ఖజానాకు గండి పడింది. కాస్త ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉందో ఆలోచన Rythu Bharosa పథకం ఏదైతే ఉందో ప్రారంభించాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్ని సన్నాహాలు అయితే ముందు అంచెలను అయితే కనబడుతున్నాయి అన్నమాట. మీ అందరికీ వచ్చేసి ఒక శుభవార్త. అలాగే రెండో శుభవార్త ఏదైతే ఉందో రుణమాఫీ కాని రైతులు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో మూడో విడత సంబంధించి చాలామందికి అయితే రుణమాఫీ కాలేదు అని అయితే చెప్పడం జరిగిందన్నమాట. వాళ్ళందరికీ వచ్చేసి ఐదు వేల కోట్లనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే నిధులైతే విడుదల చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. అలాగే ఇక్కడ ఒకసారి స్క్రీన్ మీద చూసుకోవచ్చు. తెలంగాణలో వచ్చేసి మనకు ఏదైతే ఇప్పుడు పంట బోనస్ ఏదైతే ఐదు వందల రూపాయలు బోనస్ అయితే ప్రకటించిందన్నమాట. నలభై ఎనిమిది గంటల్లోనే మీకు అయితే డబ్బులు ఏవైతే ఉన్నాయో బోనస్ డబ్బులు అయితే ఏదైతే ఇప్పుడు సన్న రకం ఎవరైతే సాగు చేస్తున్నారో, సన్న రకం ఎవరైతే ఎవరైతే వేశారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి దానికి సంబంధించి. అలాగే ఇంకోసారి ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, మొన్న వచ్చేసి మనకి ఏదైతే పిఎం కిసాన్ నిధులు అయితే ఆల్రెడీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మందికి పైగా రైతుల ఖాతాలో రెండు వేల రూపాయల చొప్పున ఇరవై వేల కోట్లను డిపాజిట్ అయితే చేయడం జరిగింది. పంటలకు పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ప్రధాని మోదీ ఇది ఏదైతే పథకం ఉందో రెండు వేల పంతొమ్మిదిలో అయితే ప్రారంభించారు. ఈ ఏదైతే ఉందో మీకు డబ్బులు పడ్డాయా లేదా, ఒకవేళ పడనట్టు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇప్పుడు పిఎం కిసాన్ లబ్ధిదారుల నుంచి వెళ్ళి డబ్బులు ఏవైతే రెండు వేల రూపాయలు మీ ఖాతాలో పడలేకపోతే ఒకసారి అయితే మీ బ్యాంకులలో వచ్చేసి అయితే సంప్రదించండి అనమాట. చాలా మందికి అయితే మెసేజెస్ అయితే రావడం లేదు. మరి ఇది సంగతి. వీడియోని అయితే ప్రతి ఒక్కరైతే లైక్.